హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈ వ్లాగ్ అయితే పిల్లలిద్దరినీ స్కూల్కి పంపించేసిన తర్వాత స్టార్ట్ చేస్తున్నానండి. ఇంకా మార్నింగు పిల్లల్ని పంపించే హడావుల్లో ఓ పక్క వీడియో షూట్ చేస్తూ వాళ్ళని రెడీ చేస్తూ వాళ్ళని స్కూల్కి తీసుకెళ్ళడము ఇంకా నాకు అవ్వట్లేదు అనేసి రోజు మార్నింగ్ రొటీన్ అయితే ఏమీ షూట్ చేయలేదండి. పిల్లలిద్దరికీ బాక్స్ అయితే పెట్టి పంపించేశాను. వాళ్ళ కోసం అయితే నేను పులిహార చేశానండి ఈరోజు. సో అది తీసుకుని వెళ్ళిపోయారు. వాళ్ళు దింపొచ్చిన తర్వాత నేను ప్రశాంతంగా దోశలు వేసుకుంటున్నాను. ఏంటో ఈ దోశలు నాకు వేసుకున్నప్పుడే ముక్కలైపోతాయండి. ఇంకా లాస్ట్కి వచ్చేసింది ఇంకా పిండి. మా తమ్ముడికి వేసి ఇచ్చేసాను. నాకైతే 2 దోశలు మాత్రమే వచ్చినాయి. ఇంకా ఆ దోశల పిండి మొత్తాన్ని దీంట్లోకి అయితే వంపేస్తున్నాను అనమాట. ఇప్పటికి తినడం కంప్లీట్ అయ్యిందండి. ఇంట్లో ఇంకా చాలా పనులు ఉన్నాయి, వాటన్నిటిని ఒక్కొక్కటిగా పూర్తి చేయాలి. దానికన్నా ముందు నేను ఒకటి చేస్తున్నాను, అది మీకు చూపిస్తాను.
నేను ఒకటి చేద్దాం అనుకుంటున్నాను. ఇది మనం అది రూము డీప్ క్లీన్ చేసినప్పుడు పరుపుది కవర్ అయితే తీసేసాను కదండి. అయితే ఈ కవర్ బాగా మాసిపోయింది అండ్ జిప్పులు కూడా పోయినాయి కదా, పాడేద్దాం అనుకున్నాను. అయితే నాకు అప్పుడు ఒక ఐడియా వచ్చిందనమాట, ఎందుకు దీన్ని వేస్ట్గా పాడేయడము, ఇంకొకలాగా ఏమైనా యూటిలైజ్ చేయొచ్చా అని ఆలోచించానండి. అయితే మా మసిగుడ్డలు ఉన్నాయి కదా, I mean మనము వంట చేసినప్పుడు ఇలా పెట్టుకుని తీస్తాం కదండి క్లాత్, మేము మసిగుడ్డ అంటాము, కొంతమంది మసిపట్ట అంటారంట. మేమైతే మసిగుడ్లనే అంటామండి. అది బాగాని ఆయిల్ పట్టేసినట్టు జిగురుగా అయిపోయినాయి. దాన్ని పనిగట్టుకుని మళ్ళీ ఉతికి ఇంత చేయడం నాకేమీ ఇష్టం లేదు, అంత టైము లేదు. సో అందుకనేసి ఇది పాడేయకుండా నేను దీన్ని అలాగే ఉంచానండి. ఇప్పుడు దీంతో నేను మసిగుడ్డలు తయారు చేస్తున్నాను. సో చాలా మసిగుడ్డలు వచ్చేస్తాయి ఇప్పుడు నాకు.
ఈ వీడియో నేను మొన్నే షూట్ చేశానండి. అయితే నిన్న వ్లాగ్లో పెడదామనుకున్నాను, కానీ పెట్టడానికి అవ్వలేదనమాట. ఎందుకంటే ఈ ప్రాసెస్ కంప్లీట్ అవ్వలేదు. నేను పిల్లలు వచ్చాక స్టార్ట్ చేశాను ఈ ప్రాసెస్ని, అప్పటికి కంప్లీట్ అవ్వలేదు, అందుకని ఈరోజు పెడుతున్నాను.
సో ఇది చాలా పెద్ద క్లాత్ అండి. నేను నాకు మసిగుడ్డలకి ఎంత అయితే క్లాత్ అవసరమో అంతంత ముక్కల కింద అయితే ఇప్పుడు దీన్ని నేను కట్ చేసుకుంటున్నానండి.
క్లాత్ అయితే ఇది ఉతికి చాలా రోజులు అయిపోయింది కదండి, బాగా మాసిపోయింది. అంటే ఒక సైడ్ మాసిపోయింది అండ్ బాగా దుమ్ముగా ఉంది. బయట పెట్టేశాను కదా, 1 వీక్ 2 వీక్స్ నుంచి బయటే ఉంది కదా, దుమ్ము కూడా పట్టేసింది. సో ఇంకా నేను ఇది ముఖానికి చుట్టుకుని క్లాత్ అయితే ఓపెన్ చేశాను. ఒకవైపు బాగా మాసిపోయింది, ఒకవైపు అయితే బాగానే ఉంది. దీనికి ఉన్న జిప్ అయితే సెపరేట్ చేసేసానండి. ఇక ముక్కలు అయితే మాత్రము నాకు కావలసిన సైజులో అయితే నేను ఇప్పుడు దీన్ని కట్ చేసుకుంటున్నాను. అంటే ఫస్ట్ 2 ముక్కల కింద విడదీసేసాను కదండి. ఇప్పుడు కత్తిరితో నేను నాకు ఏ సైజులో క్లాత్ అవసరం అన్నది ఆ సైజులో అయితే కట్ చేసుకుంటున్నాను.
యాక్చువల్లీ ఇది నేను కేవలం మసిగుడ్ల కోసమే చేస్తున్నానండి. అండ్ మంచిగా ఉన్న క్లాత్ అయితే పిల్లలకి రొంపవి చేసినప్పుడు కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. అంటే కర్చీప్లు అనుకోండి, మళ్ళీ దాన్ని బ్రష్ పెట్టి రుద్ది రుద్ది ఇలాగ అవసరం లేకుండా ఇది ఒకసారి యూజ్ చేసైనా పాడేసుకోవచ్చు కదా. సో అలా యూజ్ చేద్దాము, ఎందుకు అనవసరంగా మొత్తం వేస్ట్గా పాడేసేయకుండా అని అనిపించిందండి. సో ఈ సైజులో అయితే నేను ముక్కల్ని కట్ చేసేసుకున్నానండి. అంటే ఈ సైజులో కొన్ని కట్ చేశాను, కొంచెం లాంగ్గా కట్ చేశానండి. ఈ ముక్కలన్నింటిని ఇప్పుడు నేను మళ్ళీ వాష్ చేయాలన్నమాట. సో చూసారా, ఈ సైజులో కొన్ని ముక్కలు వచ్చినాయి. ఇంతకన్నా కొంచెం లాంగ్ సన్నగా పొడుగ్గా కొన్ని ముక్కలు అయితే కట్ చేసుకున్నానండి. యాక్చువల్లీ ఇంత ప్రాసెస్ చేయక్కర్లేదు, నార్మల్గా కూడా ఏది కావాలంటే అది యూజ్ చేయొచ్చు. బట్ ఖాళీగా ఉన్నాను కదా, టైం వేస్ట్ ఎందుకు అనేసి ఇంక ఇది ఎలా చేస్తున్నాను అనమాట. ఇక ఆ రోజు ముక్కలు కట్ చేయడం వరకే అయ్యిందండి. ఇది నెక్స్ట్ డే అనమాట. నెక్స్ట్ డే నేను ఈ స్నానాలు చేపించే తెప్పాలు ఉంది కదా నీళ్ళు కాసుకునేది, ఆ తెప్పాల్లో వాటర్ తీసుకుని దాంట్లోకి నేను ఫస్ట్ సర్ఫ్ వేసానండి. తర్వాత ఒక గుప్పుడు సోడా తీసుకుని ఈ వాటర్లో మిక్స్ చేసేసాను బాగాని. మొత్తం సోడా వాటర్లోకి బాగా కలిసేలాగా కాసేపు అయితే మిక్స్ చేశానండి. సో కొద్దిసేపు మిక్స్ చేసాక వాటర్ మొత్తము ఇలాగా ఏమంటారు వైట్ కలర్లోకి టర్న్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని స్టవ్ పైన పెట్టి బాగా మరిగిచ్చేసుకున్నాను. తర్వాత అయితే నేను కట్ చేసిన ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని ఒక ట్రబ్లోని ఇలా వేసేసుకున్నాను అనమాట, మొత్తం ముక్కలన్నిటిని, క్లాత్ ముక్కల్ని. సో ఆల్రెడీ నేను స్టవ్ పైన వాటర్ పెట్టాను కదండి, అవి బాగా మరుగుతున్నప్పుడు ఆ వాటర్ని తీసుకొచ్చి అయితే నేను ఈ టబ్లో అయితే వేసేసాను అనమాట. సో ఇలా వేసేసిన తర్వాత అవి చాలాసేపు నానబెట్టానండి. మొత్తం క్లాత్లు వేసేసానండి, వాటర్ కూడా మరిగిపోయింది. సో అది తీసుకుని వస్తున్నాను, వీటి పైన వేస్తున్నాను అనమాట. మసిగుడ్లకి ఇంత ప్రాసెస్ అవసరమా అని మీకు అనిపించవచ్చు. యాక్చువల్లీ ఇది ఉతికి చాలా రోజులు అయిపోయింది కదా, మళ్ళీ వాటిని యూజ్ చేసేటప్పుడు నీట్గా ఉంటే బాగుంటుంది కాబట్టి ఇంకా అలా యూజ్ చేస్తున్నాను అనమాట. సో ఇంకొన్ని వేడి వేడి నీళ్ళు అయితే ఇందులో వేసేసాను. కాసేపు అయితే అటు ఇటు వీటిని కిందకి పైకి మిక్స్ చేసేసానండి. ఇవి ఒక 1 అవర్ 2 అవర్స్ నాని అనుకోండి, దీని మురికంతా వేడి నీళ్ళలోకి దిగిపోతుంది. ఇంకా సర్ఫ్ కూడా ఉంది కాబట్టి మనం సబ్బు విడిగా పెట్టక్కర్లేదనమాట. సో ఇవి నానుతూ ఉంటాయి. ఈ లోపల నేను ఇంట్లో మిగతా పనులు అయితే పూర్తి చేసుకుంటాను. ఈరోజు ఇంకా మార్నింగ్ ఏమీ ఫ్రెష్ అవ్వలేదండి, ఎందుకంటే ఇంట్లో నాకు చాలా పనులు ఉన్నాయి. వాటిని వాష్ చేయాలి, బాత్రూమ్స్ క్లీన్ చేయాలి, నెక్స్ట్ ఏమో ఇల్లంతా సర్దుకుని తుడుచుకోవాలి. ఈ పనులన్నీ అయ్యాక తైతీగా చేద్దాంలే అనేసి ఇంకా ఫ్రెష్ అవ్వలేదనమాట నేను. సో ఇంకోండి ఇల్లు అయితే ఎలా పడితే అలా ఉంది, వీటన్నిటిని సర్దుకుంటున్నాను అనమాట. ఇంకా వాషింగ్ మిషన్లో ఏమీ బట్టలు ఏమీ వేయట్లేదు. నిన్న వేసినప్పుడు కూడా దీన్ని క్లీన్ చేయలేదండి. ఒకసారి దీన్ని క్లీన్ చేసుకుని ఇప్పుడు ఇప్పిన బట్టలు అవి ఉన్నాయి పిల్లలవి, వాటిని వాషింగ్ మిషన్లో పెట్టి తలుపేసేసాను అంతే. ఇక మా తమ్ముడు పాపము నెక్ బాగా పెయిన్ పట్టేసిందంటే అండి, నెక్ నొప్పి అనేసి అంటున్నాడు. అండ్ మా హస్బెండ్ ఊరు వెళ్ళారు కదండి. ఊరు వెళ్ళిన తర్వాత మేము ఇంకా కింద పడుకోవట్లేదు, మంచం మీద పడుకుంటున్నాము. మా ముగ్గురికి అయితే మంచం బాగానే సరిపోతుంది. ఇంకా మా తమ్ముడు ఇక్కడ పడుకుంటున్నాడు అనమాట కింద. నైటు వాడు చదువుకున్నంతసేపు చదువుకుని నైట్ ఇంకా ఇక్కడే పడుకుంటున్నాడు వాడు. ఇంక ఈ రూమ్లో అయితే మేము ఉండట్లేదు అనమాట, తమ్ముడు ఉంటున్నాడు అనేసి మేమైతే ఇక్కడ పడుకుంటున్నామండి. ఇగో పిల్లలిద్దరు లేచాక ఇవి మడతలు పెట్టలేదు, ఈ బెడ్షీట్లు ఇవన్నిటిని నీట్గా అయితే మడతలు పెట్టుకుంటున్నాను.
3 డేస్ నుంచి ఫ్లవర్స్ పెట్టుకుంటున్నాను కదా, సో నేను ఎక్కడ పడుకుంటే అక్కడ ఫ్లవర్స్ అయిపోతున్నాయి. సో ఇవన్నీ దులిపేశాను అనమాట. ఇదిగోండి మా షాను దాని బొమ్మని ఇలా రెడీ చేసుకుంటుంది. మొన్నటి వరకు ఒక గౌన్ వేసింది, ఇంకా గౌన్ చాలా రోజులు వేసేసుకుంది. పాపని ఆ గౌన్ ఇప్పేసి దాని ఒక టీషర్ట్ వేసింది. అయితే పాపకు ఆ టీషర్ట్ లూజ్ అయిపోయిందంటండి, అందుకనేసి నా చున్నీ ఇలా వడ్డానం కింద కట్టేసింది. పాప ముఖం పాప ముఖంలా ఉంచదండి. లిప్స్టిక్ అంటది, బొట్లు అంటది, తిలకాన్ని మొత్తం పాప ముఖానికి అయితే అలా పూసేస్తూ ఉంటుంది. మీ పిల్లలు కూడా ఇంతేనా అన్నది కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ అయితే ఇల్లు క్లీన్ చేస్తున్నాను. నేను ఇల్లు రోజుకి 1 or 2 times అయితే పక్కా క్లీన్ చేస్తానండి. ఎంత క్లీన్ చేసినా మా ఇంట్లో ఏదో ఒక చెత్త వస్తూనే ఉంటుంది. మెయిన్గా పేపర్ ముక్కలు, ఇంకా ఏంటి క్రయాన్స్ ముక్కలు చేసేసినవి, ఇవి చాలా వస్తాయండి. ఒళ్ళు వంజి తుడువు, ఇల్లు ఏంటి అంత దుమ్ము ఉంటుంది అని కామెంట్ చేస్తున్నారు. ఎంత తుడిసినా ఇలాగే ఉంటుందండి పిల్లలతో కదా. ఒకసారి నాకు మా పక్కన ఫ్లాట్స్ వాళ్ళని చూసుకున్నప్పుడు అబ్బాయి వీళ్ళ ఇల్లు ఎంత బాగుంది, ఎంత నీట్గా ఉంచుకుంటున్నారు ఇల్లు అనిపిస్తుంది. మేబీ వాళ్ళ పిల్లలు ఇప్పుడు పెద్ద పెద్దోళ్ళు అయిపోయారు, ఇంటరు ఎంటెక్లు అలా చదివే పిల్లలు కదా, అందుకు వాళ్ళ ఇల్లు తుడిసింది తుడిసినట్టు ఉంటుందండి. ఇప్పుడు కూడా నా ఇల్లు ఇలా శుభ్రం చేసుకున్నాను కదండి, ఇది 2:30 వరకు ఇలాగే పువ్వులా ఉంటుంది నీట్గా. ఎప్పుడైతే నా పిల్లలు ఇంటికి వస్తారో అక్క చెల్లెలు ఇద్దరు కలిసి ఆడుకోవడం మొదలుపెట్టాక మళ్ళీ అది తుడవనట్టే అయిపోతుందండి. ఇంకా నా పిల్లలు పెద్ద అయ్యే వరకు నేను తుడుచుకున్న ఇల్లు తుడుచుకున్నట్టు ఉండదేమో, ఇలాగే ఉంటుందేమో అని అనిపిస్తుంది అనమాట. ఇంకా ఇల్లు శుభ్రం చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. మార్నింగే నేను ఇవి నానబెట్టాను కదండి, సో వీటిని అయితే నేను ఉతుక్కుంటున్నాను. ఎక్కడైతే బాగా మాసిపోయినట్టుందో దానికైతే సబ్బు పెట్టి బ్రష్ కొడుతున్నానండి. ఇక మాయలేనట్టు ఉన్న వాటికైతే సబ్బు పెట్టట్లేదు, ఉత్తిగా బ్రష్ అయితే కొట్టేస్తున్నాను అనమాట. కానీ చాలా మురికొచ్చింది. అండ్ వీటిని ఉతికిన తర్వాత మంచి ఎండలో ఆరబెట్టానండి, అప్పుడు తెల్లగా వచ్చేసినాయి అనమాట క్లాతులన్నీని. సో ఇంకా నేను వీటిని మసిగుడ్ల కింద కానీ ఎప్పుడైనా పిల్లలకి రొంప చేసినప్పుడు ఎమర్జెన్సీగా ఖర్చు అవి లేనప్పుడు ఈ క్లాత్ యూజ్ చేసేస్తాను. ఇంకా ఉతికే పని ఉండదు, ఒకసారి యూజ్ చేసేసి పాడేస్తే అయిపోతుంది అనమాట. ఇంకా నేను జాడిస్తున్నాను. అన్నం వార్చుగా గెంజి వచ్చిందండి. యాక్చువల్లీ వాషింగ్ మిషన్ కొనక ముందు మా ఇంట్లో గెంజి అస్సలు వేస్ట్ అయ్యేదే కాదు. ఎందుకంటే నేను అప్పుడు డైలీ హ్యాండ్ వాష్ చేసేదాన్ని కదా బట్టలు, అప్పుడు వాటికి పెట్టేసేదాన్ని. ఇప్పుడు హ్యాండ్ వాష్ చేయడము చాలా తక్కువైపోయింది, వాషింగ్ మిషనే కదా. సో ఇంకా గెంజి వేస్ట్ చేయాల్సి వస్తుంది. ఎప్పుడైనా తలస్నానం చేస్తే తలకి యూజ్ చేస్తున్నానండి గెంజి, లేదు అంటే వేస్ట్ అయిపోతుంది. కానీ నాకు గెంజి పంపడానికి కూడా ప్రాణం ఒప్పదండి. ఇంకా గెంజిని ఇప్పుడు వీటికైతే పెట్టేశాను అనమాట. ఇంకోండి మా తమ్ముడిని తీసుకుని హాస్పిటల్కి వెళ్తున్నాను. పాపమాడు అసలు నెక్ తిప్పలేకపోతున్నాడు, భరించలేని నొప్పి అయితే వచ్చేస్తుంది అన్నాడు. ఇంకా సరే ఇక్కడ దగ్గరలో హాస్పిటల్ ఉంది అనేసి నడిపించుకుంటూ తీసుకెళ్తున్నాను హాస్పిటల్కి. ఇక్కడ ఫస్ట్ వెళ్ళిన తర్వాత వాడికి వైటల్స్ అయితే చెక్ చేశారండి. తర్వాత అయితే దాన్ని ఏమంటారు, పారాసిటమాల్ ట్యాబ్లెట్ ఒకటి అండ్ బి కాంప్లెక్స్ ట్యాబ్లెట్ ఒకటి ఇచ్చారు. దానికి 450 రూపాయలు అయితే ఖర్చు అయిందండి. ఒక్క పారాసిటమాల్ ట్యాబ్లెట్లు ఇంట్లో చెప్పానండి, అడిగి వేసుకోరా తగ్గిపోతుందంటే, బాబు నాకు భయం అక్క హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ ఇస్తేనే వేసుకుంటాను అన్నాడు. డాక్టర్ కూడా చూసి ఏం కాదమ్మా నిద్రలో నొప్పెట్టిందని పారాసిటమాల్ ట్యాబ్లెట్ ఇచ్చి అయితే పంపించారనమాట. నేను హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చేసరికి నాకు టైం అయితే 1:30 అయిపోయిందండి. చాలా ఆకలేస్తుంది, కళ్ళు తిరిగిపోతున్నాయి నాకు, పొద్దునుంచి పని చేసి ఉన్నానేమో. బట్ కూర వండలేదు, పిల్లల మట్టుకి పులిహోర చేశాను, తినేటప్పుడు వండుకుందాం అనుకున్నాను. కానీ ఎడిటింగు తర్వాత హాస్పిటల్కి వెళ్ళడము లేట్ అయిపోయింది అనమాట. ఇంకా వచ్చిన తర్వాత త్వర త్వరగా వంట చేస్తున్నానండి, I mean కూర వండుతున్నాను. అయితే గోరు చిక్కుడుకాయలు కూర వండుతున్నాను, ఫస్ట్ టైం వండుతున్నానండి. సో నేనైతే సింపుల్గా వండాను, బట్ కూర మాత్రము సేమ్ నేను కీమా కూర వండితే ఎలా టేస్ట్ వస్తుందో అదే టేస్ట్ వచ్చిందండి. ముక్కలను అయితే కట్ చేసేసుకున్నాను. ఫస్ట్ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ మగ్గబెట్టేసానండి, కొంచెం జీలకర్ర వేసి. తర్వాత అయితే బీన్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశానండి, చాలా చిన్నగాని. సో ఈ ముక్కలను కూడా వేసేసానండి మొత్తము. నెక్స్ట్ దీంట్లోకి నేనైతే సాల్ట్ వేసుకుంటున్నానండి, అలాగే కొంచెము పసుపు కూడా వేసాను. అయితే ఈ ప్రాసెస్ నాకు కొత్త, సో నేను నార్మల్గా అన్ని కూరలు ఎలా వండుతానో అదే ప్రాసెస్లో కొంచెం ఫాలో అయిపోయాను. మీరు ఎలా వండుకుంటారు అన్నది చెప్పండి, అండ్ వీటితో ఇంకా డిఫరెంట్గా ఎలా వండుకోవచ్చు అన్నది కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు నుంచి నేనైతే వంటలు బాగా నేర్చుకోవాలి అని అనుకుంటున్నానండి, ఎందుకంటే నాకు వంటలు బాగా వస్తే ఇంకా మంచిగా ప్రమోషన్స్ వస్తాయి అన్న ఆశ అనమాట. సో నేను మంచిగా వంటలు నేర్చుకుంటాను, మీరైతే కామెంట్ చేయండి, ఈసారి అలా ట్రై చేస్తాను. ఇంకోండి ఇవి పసుపు ఉప్పు వేసి కాసేపు మగ్గపెట్టేశాను కదా. తర్వాత అయితే దీంట్లోకి కొంచెము చికెన్ మసాలా, అదే I mean garam masala లాగా ఉందండి, ఇంట్లో చేసుకున్నదే మసాలా, అమ్మ చేసి ఇచ్చింది, అది కొంచెం వేసాను, ఎక్కువ కాదు కొంచెం వేసాను. అలాగే ఒక స్పూన్ కారం కూడా వేసి బాగా మిక్స్ చేశాను. కారం ఎక్కువ వేయలేదండి, ఒక స్పూనే వేసాను. సో ఇలా మిక్స్ చేసాక ఇది నూనెలో కొద్దిసేపు అయితే కారాన్ని వేగనిచ్చానండి. కారంలో నూనె వేగిపోయిన తర్వాత అప్పుడు నేను దీంట్లోకి లైట్గా వాటర్ అయితే వేసుకుంటున్నానండి, ఎక్కువ కూడా వేయలేదు. కుక్కర్ పెడుతున్నాను కదా, కొంచెం వాటర్ అయితే సరిపోద్ది అనుకుంటున్నాను. యాక్చువల్లీ ఇది నేను కుక్కర్ ఎందుకు పెట్టానంటే నాకు బాగా ఆకలేస్తుందండి. సో ఇంకా త్వరగా అవుతుంది కుక్కర్ అయితే అనేసి కుక్కర్ పెట్టాను. కుక్కర్ అయితే ఒక్క విజిల్ కూడా రానివ్వలేదండి, విజిల్ వస్తుంది అనగా ఆఫ్ చేసేసాను. ఇదిగోండి కొంచెం వాటర్ అయితే ఉండిపోయింది దీంట్లోకి. గ్యాస్ని హైలో పెట్టేసి వాటర్ మొత్తంని ఎవాపరేట్ చేసేసాను. ఇదిగోండి కూర అయితే రెడీ అయిపోయింది. మేము లంచ్ కూడా చేసేసామండి, తమ్ముడు నేను కూర్చుని. సూపర్ సూపర్ టేస్టీగా వచ్చిందండి. తర్వాత అయితే షానును స్కూల్ నుంచి తీసుకొచ్చేసి షానునైతే నిద్రపుచ్చేసానండి కాసేపు. ఇంకా షాను పడుకున్న తర్వాత నేను మన తల్లిని కూడా స్కూల్ నుంచి అయితే తీసుకొచ్చేసి ఇంకా గిన్నెలు అయితే తోముకుంటున్నానండి. ఈ గిన్నెలన్నిటిని నేను మార్నింగ్ నుంచి తోమలేదు, టిఫిన్ అయిన తర్వాత. వీడియోస్ ఎడిటింగ్కి చాలా టైం పట్టేస్తుందండి. దట్టు ఏంటో 2 డేస్ నుంచి నాకు అంతగా పని చేయబుద్ధి కావట్లేదు, త్వరగా మా వారు వచ్చేస్తే బాగుండు అన్నట్టుగా ఉందన్నమాట. అదొక రకంగా నాకు. ఇంకా సాటర్డే అయితే చాలు మా ఆయన వచ్చేస్తారు. గిన్నెల్ని తోముతూ టీనేజ్ పిల్లలకి అలాగే మనందరికీ ఉపయోగపడే ఒక చిన్న కంటెంట్ అయితే మీతో షేర్ చేస్తానండి. మనుషులందరూ 3 రకాలుగా ఉంటారంటండి. అంటే మనందరం 3 రకాలుగా ఉంటామంట. ఎవరైనా వారి అనుభవం ద్వారా మనకి ఏదైనా ఒక విషయాన్ని చెప్పారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్గా ఎవరైనా పెద్దవారు ఒక నిప్పుని చూపించి పట్టుకోవద్దమ్మా అది కాలుతుంది అన్నారనుకోండి, మనం అప్పుడు దాన్ని ముట్టుకోము. కానీ ప్రాక్టికల్గా మనకి అది అసాధ్యమంట. ఎందుకంటే ఎవరైనా ఏదైనా మనకి ఒక మంచి ఇది చేయకూడదు, ఇది తప్పు, ఇది చేయకూడదు అని ఇలా చెప్పారనుకోండి, మంచి చెడు, అసలు ఇలా ఎందుకు చేయొద్దన్నారు, ఇలా చేస్తే ఏమవుతుంది అని ఇలా మనకి బోల్డ్ అన్ని ఆలోచనలు వస్తాయి కదా. ఇక రెండో రకమండి, తమ అనుభవం ద్వారా ఏదైనా తెలుసుకుని చేసిన తప్పుని మరలా మరలా చేయకుండా ఉండడం అనమాట. నిజంగా పెద్ద పెద్ద వాళ్ళు గొప్పవారందరూ ఈ కోవలోకే వస్తారంటండి. వారు చేసిన తప్పుల్ని మరలా చేయరంట. అందుకే మీకు ఏదైనా పని తప్పు అనిపించినప్పుడు లేదా మీ మనసుకు బాధ అనిపించినప్పుడు ఆ పనుల్ని మనం మళ్ళా చేయొద్దండి. ఇక మూడో రకమండి, తమ అనుభవం ద్వారా ఏదైనా తప్పో ఒప్పో తెలుసుకుంటూ ఉంటారు, కానీ ఆ తప్పుల్ని మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటారు. మళ్ళీ ఆ తప్పుల్ని కవర్ చేయడానికి తమ చుట్టూ ఉన్న పరిస్థితుల్ని వేరే ఎవరినో ఇలా ఏదో ఒక సాకు చూపిస్తూ కవర్ చేసుకుంటారు. మనలో మ్యాక్సిమం అందరం ఈ మూడో రకంకి చెందిన వాళ్ళమేనండి. మనలో మ్యాక్సిమం అందరము ఈ మూడో రకం మనుషులుగా ఉండి చేసిన తప్పుల్ని మళ్ళీ మళ్ళీ చేస్తూ ఎవరో ఒకరిని నిందిస్తూ టైం వేస్ట్ చేస్తూ ఉంటాము. కావాలంటే మనం ఎన్నో మంచి విషయాల్ని వింటూ ఉంటాము, చదువుతూ ఉంటాము. అండ్ మనం ఒక్కోసారి ఇలా డిసైడ్ అవుతూ ఉంటాము, ఇక నుంచి నేను ఇలా ఉండాలి అలా ఉండాలి అని అనుకుంటూ ఉంటాము. కానీ మరలా చేసిన తప్పులే చేస్తూ ఉంటాము. అందుకే నేను చెప్పేది ఏంటి అంటే మన అనుభవం ద్వారా గ్రహించి అలాగే మన పరిస్థితుల్ని మనమే బాగా అవగాహన చేసుకోవాలి. అప్పుడే మనం ఏది అనుకుంటే అదే సాధించగలుగుతామండి. నాకైతే నేను మూడో రకం కేటగిరీ అనిపిస్తుంది. ఎందుకంటే న్యూ ఇయర్ వస్తుంది అనగా చాలా గోల్స్ అయితే సెట్ చేసుకుంటూ ఉంటాను, బట్ వాటిని ఫాలో అవ్వడానికి బద్దకిస్తూ ఉంటాను. అండ్ దానికి వేరే ఇంట్లో పిల్లలను, ఇంట్లో పనులను, ఎడిటింగ్ కుదరట్లేదని ఇలాగ మళ్ళీ నాకు నేనే సాకులు చెప్పుకుంటూ నన్ను నేను సాటిస్ఫై చేసుకుంటూ ఉంటాను. మరి మీరు ఇలాగ ఏమన్నా అనుకుని చేయకుండా మీకు మీరు సాకులు చెప్పుకుంటూ ఉన్నారా? అసలు ఈ మూడు కేటగిరీలో మీరు ఏ కేటగిరీకి వస్తారన్నది కామెంట్ చేయండి. మార్నింగ్ నేను ఈ క్లాతులను అయితే జాడిచ్చి ఉంచాను కదండి. సో వాటిని మంచి ఎండలో ఎండబెట్టేశాను, బాగా ఎండిపోయాయి. గంజి ఒకటి పెట్టాను కదా, చాలా బాగున్నాయి. ఇప్పుడు వీటిని అయితే చిన్న చిన్నగా అయితే ఫోల్డ్ చేసుకున్నానండి. ఇక మా ఆడపడుచుతో ఫోన్ మాట్లాడుతూ ఈ బట్టలన్నింటినీ నీట్గా అయితే మడతలు పెట్టేశానండి. ఇంకా ఇవి ఫోల్డ్ చేసినవి ఉన్నాయి కదండి, వీటిని ఇలా వదిలేస్తే చల్లా చెదరం అయిపోతాయి, చిన్న చిన్న ముక్కలు కదా. సో లాస్ట్ టైం నేను ఫార్మసీ తెప్పించుకున్నప్పుడు ఈ అట్టపెట్టి వచ్చిందండి. ఈ అట్టపెట్టెలో అయితే నేను ఈ క్లాతులన్నింటినీ పెట్టేసుకుంటున్నానండి. ఇంకా నాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేస్తాను. ప్రజెంట్ నా దగ్గర వేరే క్లాతులు ఉన్నాయి, మసిగుడ్డలు. సో అవి ఉన్నాయి కదా, ఇవి కంప్లీట్గా వాడాక అప్పుడు ఇవి వాడతానండి. ఏదైనానండి మన దగ్గర ఎక్కువ ఉంది కదా అని అతిగా యూజ్ చేసేసుకోకూడదు.
ఏది మనకి ఎంత అవసరమో అంతే వాడుకోవాలండి. అది పాత పడిపోయిందైనా కొత్తదైనా ఏదైనా సరే అండి, ప్రతి వస్తువుకి ఒక లైఫ్ అన్నది ఉంటుంది. ఆ లైఫ్ని వాటికి కంప్లీట్గా అయ్యే వరకు మనము యూటిలైజ్ చేసుకోవాలి.
షానుని క్రికెట్ క్లాస్ నుంచి అయితే తీసుకెళ్ళి తీసుకొచ్చేసానండి. ఇప్పుడు మళ్ళీ వంట చేయాలి. మను అయితే పడుకుని పోయింది. సో మనుని వదిలేసి షానుని తీసుకెళ్ళాను. ఇప్పుడు ఇంక నేను బెండకాయ టమాటా పులుసు అయితే పెడుతున్నాను.
అది నాది ఫ్యాంట్లోని చాక్లెట్.
చాక్లెటా అక్కడే ఉంటుంది చూడు ఫ్యాంట్. సో ఇంకా బెండకాయ టమాటా పులుసు పెడతానండి. యాక్చువల్లీ కూరగాయలు అన్నీ దుంపలే ఉన్నాయన్నమాట. బంగాళదుంప, క్యారెట్, బీట్రూటు, పొద్దున్న వండిన బీన్స్, కాకరకాయ ఇవే ఉన్నాయి. ఇంకా అవి కట్ చేయడానికి టైం పట్టేస్తుంది, వండడానికి టైం పట్టేస్తుంది అనేసి ఇంకా బెండకాయ పులుసు పెట్టినా అంటే పెట్టమన్నారు, గుడ్లు వేసి పెట్టమన్నాడు మా తమ్ముడు. ఇంకా బెండకాయ పులుసు పెడుతున్నానండి. ఇదిగో ఇదిగో వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. ఒక 1 డే ఫుల్ రెస్ట్ తీసుకోవాలనిపిస్తుంది. మేబీ ఇంకా రేపు వ్లాగ్ అయితే షూట్ చేయబోదాం అనుకుంటున్నాను. వ్లాగ్ షూట్ చేయకుండా ఎడిటింగ్ ఉందని మా తమ్ముడు నవ్వుతున్నాడు. ఎడిటింగ్ ఉంది చాలాని, ఫోన్ ఫుల్ అయిపోయింది నాది బాగానే. ఇంకా రేపు అంతా ఎడిటింగ్లో కూర్చుందాము, రేపు వ్లాగ్ ఏం షూట్ చేద్దాం అనుకుంటున్నాను. ఆఫ్టర్నూన్ వరకు ఎడిటింగ్ చేసి కాసేపు అయితే ఫుల్గా పడుకుంటాను ఆఫ్టర్నూన్ రేపు. మేబీ ఎల్లుండి వీడియో రాకపోవచ్చు, చెప్పలేను, పెడతాను పెట్టినా చెప్పలేనండి. సో ముందే మీకు ఇన్ఫామ్ చేస్తున్నాను. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి. ఫస్ట్ వంట చేసేస్తాను, మళ్ళీ మనుకు ఫోన్ క్లాస్ ఉంది, వంట చేయాలి, తినిపించాలి, తినాలి, గిన్నెలు తోమాలి, ఇలా వరుసగా అన్ని పనులే పనులు నాకు. మా తమ్ముడు నన్నే చూస్తున్నాడు, నవ్వుతున్నాడండి. ఆడికి ఏం మెడ పట్టేసింది, ఎలా తిప్పలేకపోతున్నాడు, ఎలా తిప్పలేకపోతున్నాడు. తగ్గిందమ్మా కొంచెం? హాస్పిటల్కి వెళ్ళామండి పొద్దుట, చూసారు కదా మీరు, కొంచెం పర్వాలేదంట. పారాసిటమాల్ బిల్లు ఇచ్చి 450 రూపాయలు తీసుకున్నారు వాళ్ళు. చెల్లికి ఓపెన్ అయితే కూర పెట్టొచ్చానండి.
చల్లి.
ఇప్పుడు షాను అయితే ఒక చిన్న యాక్టివిటీ చేస్తుంది. ఏమిటమ్మా ఈ యాక్టివిటీ నేము?
ఊ.
ఊనా? చెప్పమ్మా ఒకసారి ఈ యాక్టివిటీ ఎలా చెయ్యాలి ఏంటోని.
యూ. అమ్మా, లాంగ్ వవెల్స్లోని ఇలాగ 2 టైప్స్ ఉంటాయమ్మమ్మ. మనము జూ అంటాము, కానీ మనం జూ అనము. 2 కుక్కకి మనం కూక్ అనము, కుక్ అంటాము. అందుకు అవి రెండు నేను సెపరేట్ చేస్తాను.
అంటే ఇప్పుడు డబల్ ఓ వచ్చినప్పుడు అది ఒకటి ఒక్కొక్కసారి షార్ట్గా పలుకుతుంది, ఒకసారి లాంగ్గా పలుకుతుంది.
ఒక్కొక్కసారి లాంగ్
షార్ట్గా పలికిన దానికి ఒక ఎగ్జాంపుల్ చెప్పు నువ్వు.
కుక్, cool, cool, pool అని ఉంటాయి.
కుక్. లాంగ్గా పలికిన దానికి cool. Okay, పూల్. ఓకే, ఇప్పుడు సెపరేట్ చేయాలి మనము.
కుక్
ఇవి షార్ట్లు వేస్తున్నావు ఫస్ట్.
షార్ట్,
ఓకే, సెపరేట్ చేసే ఫాస్ట్గా.
కుక్,
వరుసగా వేసే, ఏదేంటన్నా సెపరేట్ చేయి, నువ్వు వెతక్కో. ఇక్కడ ఉన్నవి టకటక తీసి వేసేయి నువ్వు ఫాస్ట్గా అప్పుడే.
గుడ్,
ఈరోజు నేను ఈ కిడ్స్ బెడ్రూము నీట్గా సర్దుదాం అనుకున్నాను. మెయిన్గా పిల్లల పుస్తకాలని సర్దాలి అనుకున్నానండి. యాక్చువల్లీ నేను మొన్న సర్దాను కదా లాస్ట్ టైము. వీళ్ళకి కింద పుస్తకాలు కావాలనుకోండి సలాన్ లాగేస్తారా, మళ్ళీ నీట్గా సర్దాను అనమాట. మెయిన్ మా ఆయన కూడా అంతేనండి. ఇప్పుడు ఏమన్నా బుక్ కావాలంటే తీసుకుంటారా, తర్వాత మళ్ళీ అదే ప్లేస్లో పెట్టండి నీట్గా సర్దండి అంటే అసలు మగవాళ్ళకి ఎంత బద్ధకం అనిపిస్తుంది. తర్వాత పెడతాను అన్నట్టు లైట్గా వదిలేస్తారు. అవేమో ముందుకు వచ్చేసి వెనక్కి వచ్చేసి అలా ఉన్నాయి. ఈ రేపు ఎప్పుడో ఆ బెడ్రూమ్ అయితే నీట్గా అరేంజ్ చేయాలి. ఇక్కడ షాను అయితే ఈ యాక్టివిటీ చేస్తుందండి. అండ్ పిల్లలకి 2 డేస్ నుంచి నేను మళ్ళీ తెలుగు టు ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ కూడా చేయించలేదు. హోంవర్క్స్ ఉన్నాయమ్మాయి కంప్లీట్ చేసుకుంటానంటే ఇంకా అవి చేసుకుంటుంది అనమాట. మనునేమో కాసేపు వేరే ఫోనిక్స్ టీచరే వేరేది పంపించారు హోంవర్క్ కిందని. మను చేత అవి చేపించి దాని స్కూల్ హోంవర్క్ చేయించేసరికి టైం అయితే నాకు 10 o'clock అయిపోయిందండి. పిల్లలిద్దరిని చదివించడం పూర్తయ్యాక అప్పుడు నేను గిన్నెలు అవి అయితే నీట్గా క్లీన్ చేసుకున్నాను. యాక్చువల్లీ ఇంకా వీళ్ళు ఈ యాక్టివిటీ చేస్తున్నప్పటికీ టైం అయితే 8 o'clock అవుతుందండి. ఇంకా మేము డిన్నర్ చేయలేదనమాట. కూర రెడీ అవ్వలేదు, వండుతున్నాను. ఆ క్రికెట్ క్లాస్ నుంచి వచ్చేసరికి మాకు 7, 7:30 అలా అయిపోతుందండి. దట్టు చాలా త్వరగా క్లైమేట్ కూల్ అయిపోతుంది అండ్ చీకటి అయిపోతుంది అనమాట అక్కడ నుంచి వచ్చేసరికి. డిన్నర్ చేస్తున్నామండి, వేడివేడిగా అన్నము అండ్ కూర కూడా వేడిగా ఉంది. మార్నింగ్ చేసిన కూర ఉంది, పెరుగుంది. ఇక మేము సార్ మూవీ ఫోన్లో చూస్తూ అన్నం అయితే తిన్నామండి. ఇదండి ఈరోజు బ్లాగ్. నచ్చితే లైక్ చేయండి.